హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మనకు సెలవు అయితే ప్రకటించబోతున్నారు. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా వచ్చిందండి. ఆ యొక్క నోటిఫికేషన్ విత్ ప్రూఫ్గా మనం చూసుకొని పూర్తి విషయాలైతే వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రేపు స్కూల్స్, కాలేజీలు, ప్రభుత్వ రంగ బ్యాంకులు, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా మనకు క్లోజ్ అయితే చేస్తున్నారు. దీనిపైన మీకు మరింత సమాచారం అయితే నేను మీకు వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే జెన్యున్గా మీరు పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క స్కూల్స్, కాలేజీలు, ప్రభుత్వ రంగ బ్యాంకులు, సంస్థలన్నిటికి కూడా మనకు రేపు సెలవు ప్రకటించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉందండి. దీనిపైన మనకు ఒక నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. వీడియో కనుక మనం క్లారిటీగా నోటిఫికేషన్ కనుక చూసుకుంటే చూడొచ్చు మీరు క్లారిటీగా స్క్రీన్ పైన. ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఫిబ్రవరి పంతొమ్మిదిన సెలవు దినంగా ప్రకటించాలని సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయ్ హరీష్ అసెంబ్లీలో అయితే కోరారు. సేవాలాల్ జయంతికి ప్రభుత్వం ప్రత్యేక సెలవు ప్రకటించినట్లే శివాజీ మహారాజ్ జయంతి రోజున సెలవు దినంగా ప్రకటించాలని కోరారు. ఉత్తర తెలంగాణ నుంచి దక్షిణ తెలంగాణ వరకు శివాజీని గొప్పగా ఆరాధించేవారున్నారని, అవిభాజ్య భారతదేశాన్ని శివాజీ పరిపాలించారని గుర్తయితే చేశారన్నమాట. సో రేపు అంటే ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీన మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా సెలవు ప్రకటించాలని అసెంబ్లీలో కూడా అయితే కోరారన్నమాట. ఎందుకంటే ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీన శివాజీ, ఛత్రపతి శివాజీ ఉన్నారు కదా, సో ఆయన పుట్టినరోజు అన్నమాట. ఆయన పుట్టినరోజుని పురస్కరించుకొని మనకు సెలవు అయితే ప్రకటించాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందండి. సో మనకు మ్యాక్సిమం రేపు స్కూల్స్, కాలేజీలకు అయితే సెలవు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో చూడాలి మరి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సెలవు పైన ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందో. మనకు స్కూల్స్కి సంబంధించి, కాలేజీలకు సంబంధించి రేపు సెలవు ఉందా లేదా, ఫర్దర్గా మనకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఈ యొక్క సెలవుకు సంబంధించి నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.